Fact number seven, pyramids అనగానే మనకు మొదట గుర్తొచ్చే దేశం ఈజిప్ట్. ఆ తర్వాత మమ్మీలు కూడా గుర్తొస్తాయి. కానీ ఈజిప్ట్ కంటే మరొక దేశంలో ఎక్కువ పిరమిడ్లు కనుగొన్నారు శాస్త్రవేత్తలు. సుడన్లో ఈజిప్ట్ కంటే ఎక్కువ పిరమిడ్లు ఉన్నాయి. ఎంత ఎక్కువ అంటే నెంబర్స్ కూడా దగ్గరగా లేవు. ఈజిప్ట్లో నూట ముప్పై ఎనిమిది పిరమిడ్లు కనుగొంటే సుడన్లో దాదాపు రెండు వందల యాభై ఐదు పిరమిడ్లు కనుగొన్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మనం గబ్బిలాలను చూసే ఉంటాం. ఇప్పుడు మీకు ప్రపంచంలోనే అతి చిన్న గబ్బిలం గురించి చెబుతాను. ఇది కేవలం సుమారు పదిహేను గ్రాముల బరువు మాత్రమే ఉంటుంది. దీని తల నుండి శరీరం పొడవు నూట ఇరవై అంగుళాలు ఉంటే ఐదు అంగుళాల వరకు రెక్కలను కలిగి ఉంటుంది. ఈ బుల్లి గబ్బిలానికి Bumbulbee bat అని, కనికెట్టే బ్యాట్ అని పేర్లు ఉన్నాయి. ప్రపంచంలోనే అతి చిన్న క్షీరదంగా ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి కూడా ఎక్కింది. ఈ బుల్లి గబ్బిలాన్ని చూడాలంటే మీరు నైరుతి ఐర్లాండ్లోని కావేరీ నదిపై ఉన్న కొన్ని సున్నప్రాయ గృహలకు వెళ్లాల్సి ఉంటుంది. వెళ్తూ వెళ్తూ ఒక భూతద్దం తీసుకువెళ్లడం మాత్రం మర్చిపోకండి.